Hi friends, welcome to my channel Cyber Shadow. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ వచ్చేసి హ్యాకర్స్ మన పాస్వర్డ్స్ కానీ మన యూజర్స్ నేమ్స్ కానీ ఎలా చూస్తారు, how hackers will see your passwords. So మా ప్రతి ఒక్కరికి ఒక బ్యాంక్ అకౌంట్ ఉంటుంది. అది ఎస్బీఐ అవ్వచ్చు, హెచ్డిఎఫ్సి అవ్వచ్చు, ఎనీథింగ్. ప్రతి ఒక్కరికి ఒక బ్యాంక్ అకౌంట్ ఉంటుంది. మనమందరం తెలుసో తెలియకో నార్మల్గా ఓపెన్ చేసేసి బ్యాంక్ అకౌంట్కి లాగిన్ అవుతాం. లైక్ ఇలాగ ఎస్బీఐ నెట్ బ్యాంకింగ్ ఇలా క్లిక్ చేయంగానే మనకు వచ్చేసి కంటిన్యూ లాగిన్. ఇక్కడ యూజర్ నేమ్ క్లిక్ చేస్తాం, password క్లిక్ చేస్తాం, లాగిన్ అవుతాం. మనం అందరం ఏమనుకుంటాం, ఇది చాలా సెక్యూర్ అనుకుంటాం. కానీ హ్యాకర్స్ మన నెట్వర్క్లో ఒకవేళ హ్యాక్ చేసి ఉన్నప్పుడు వాళ్ళు మన యూజర్స్ నేమ్ చూడొచ్చు, పాస్వర్డ్స్ కూడా చూడొచ్చు. చెప్తాను, అది ఎలాగో ప్రాక్టికల్గా చేసి హ్యాండ్స్ ఆన్గా చూపిస్తాను. అలాగే మనం ఏ బ్యాంక్ అయినా క్లిక్ చేయండి, ప్రతి దానికి ఒక లాగిన్ ఉంటుంది. ఇక్కడ కూడా చూడండి, కస్టమర్ ఐడి ఉంది. ఏదైనా చూడండి, ఏ బ్యాంక్ అయినా తీసుకొని ప్రతి దానికి ఒక యూజర్ నేమ్ ఉంటుంది, ఒక password ఉంటుంది, లేదంటే ఇలాగ కస్టమర్ ఐడి ఉంటుంది. కొన్నిటికి నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ఓటీపీ ఉంటుంది. కానీ హ్యాకర్స్ ఎలా చూస్తారు, హ్యాకర్స్ ఎలా హ్యాక్ చేస్తారు, వాటి గురించి మనం ఈరోజు డిస్కస్ చేద్దాం. దాన్ని డిస్కస్ చేయడానికి నేను మీకు ప్రాక్టికల్గా కాలీ లినక్స్ వాడి చూపిస్తాను. అండ్ అలాగే మన హోస్ట్ మిషన్ అంటే మన మెయిన్ ఇది ఇంకొక మిషన్ అంటారు దీన్ని, ఓఎస్. విండోస్ 11 లోపల ఓపెన్ చేసిన బ్యాంక్ అకౌంట్ని ఒక హ్యాకర్ కాలీ లినక్స్లో క్రెడెన్షియల్స్ అనేది ఎలా చూడగలుగుతారు ఈరోజు మనం ప్రాక్టికల్గా చూద్దాం. ఈరోజు నేను తీసుకుంటున్న బ్యాంక్ వచ్చేసి ఆల్టోరో మ్యూచువల్. ఇది ఒక బ్యాంక్, ఇది ఒక టెస్టింగ్ బ్యాంక్. అంటే ఇది ఒక ఒరిజినల్ బ్యాంక్ కాదు, కానీ ఒక బ్యాంక్లో ఉండే ప్రతి ఒక్క సెట్టింగ్స్ అనేవి కూడా, ప్రతి ఒక్క సర్వీసెస్ అనేవి కూడా దీంట్లో మనకు ఉంటాయి. సో దీన్ని వాడి ఈరోజు మీకు నేను ప్రాక్టికల్గా హ్యాండ్స్ ఆన్ ఎలా చేసి చూపిస్తారో చూపిస్తాను. ఈరోజు మీరు చూసారంటే ఇలాగా ఈ బ్యాంక్కి ఇక్కడ సైన్ ఇన్ ఆప్షన్ కనిపిస్తుంది. సైన్ ఇన్ క్లిక్ చేశాక నేను యూజర్ నేమ్ క్లిక్ చేస్తాను, password క్లిక్ చేస్తాను. లాగిన్ కొట్టగానే ఆటోమేటిక్గా లాగిన్ లోపలికి వచ్చేసాము. చూసారా, హలో అడ్మిన్ యూజర్. కానీ ఇక్కడ password మీకు తెలియలేదు. ప్రతి ఒక్కరం ఇలాగే ప్రతి ఒక్క బ్యాంక్ అకౌంట్లోకి లాగిన్ అయ్యి చూస్తాము, ప్రతి ఒక్క మన సర్వీసెస్ చెక్ చేసుకుంటాము. కానీ మనం లాగిన్ అయ్యే క్షణంలో హ్యాకర్ కూడా ఒక కాపీ తీసుకోవచ్చు. అది ఎలాగో మరి ఒకసారి ఇప్పుడు చేసి చూపిస్తాను. ఇక్కడ సైన్ ఆఫ్ చేస్తున్నాను.
ఇప్పుడు మన కలి లినక్స్ ఓపెన్ చేస్తున్నాను. ఇది ఒక హ్యాకర్ మిషన్ అనుకోండి. ఆల్రెడీ ఒక హ్యాకర్ వచ్చి మీ నెట్వర్క్‌లో ఆల్రెడీ ఉన్నాడు. అతను మీ నెట్వర్క్‌ని మానిటర్ చేస్తున్నాడు అని ఇమాజిన్ చేసుకుందాం. దీని ఐపీ ఒకసారి చూపిస్తాను. మన హ్యాకర్ వాడుతున్న సిస్టమ్ ఐపీ చూపిస్తాను. ఈ ఐపీ వచ్చేసి 192.168.1.10. దీని ఐపీ వచ్చేసి 192.168.1.10. మరి మన హోస్ట్ మిషన్ ఐపీ కూడా చూడాలి కదా, ఎందుకంటే ఇదొక సిస్టమ్ అదొక సిస్టమ్ అని చెప్పాను. ఇది చూపిస్తాను. దీంట్లో చూడాలంటే విండోస్‌లో ఐపీ కాన్ఫిగ్ అనే కమాండ్ యూస్ చేస్తాము. ఇక్కడ మన ఐపీ వచ్చేసి 192.168.1.9. అంటే ఇది ఒక ఆపరేటింగ్ సిస్టమ్, అలాగే లినక్స్ ఒక ఆపరేటింగ్ సిస్టమ్. ఎందుకంటే సపరేట్ సపరేట్ ఐపీస్ ఉన్నాయి కాబట్టి. సో ఒక హ్యాకర్ అనేవాడు ఫస్ట్ మీ నెట్వర్క్‌లోకి హ్యాక్ చేసి వచ్చాక తను మీ నెట్వర్క్ మొత్తాన్ని మానిటర్ చేస్తూ ఉంటాడు. అంటే చూస్తూ ఉంటాడు. ఎవరన్నా ఏదైనా క్రెడెన్షియల్స్ క్లిక్ చేస్తారా, అవి ఒక కాపీ తీసుకుందామా అని చూస్తూ ఉంటాడు. అది దేనిలో చూస్తాడు అంటే మనకి ఒక టూల్ ఉంటుంది. ఆ టూల్ పేరు వచ్చేసి Wireshark. Wireshark ఈ టూల్ వాడి నెట్వర్క్‌లో జరుగుతున్న ప్రతి ఒక్క డివైస్‌ని మానిటర్ చేయొచ్చు. ప్రతి ఒక్క డివైస్ లోపల ఎవరు ఏది క్లిక్ చేసినప్పటికీ కూడా ఒక హ్యాకర్ అనేవాడు ఒక కాపీ తీసుకోవడానికి కానీ, ఒక నెట్వర్క్ ఎలా మానిటర్ అవుతుంది కానీ ప్రతి ఒక్కటి చెక్ చేయడానికి వీలుగా ఉంటుంది. ఇక్కడ గమనిస్తే మనం ETH0 అని ఉంది, అంటే ఈథర్నెట్ 0. అదేంటో చూపిస్తాను. ఇక్కడ మనం if config అని కమాండ్ క్లిక్ చేయగానే ఈథర్నెట్ 0 అని వచ్చింది కదా. ఈథర్నెట్ 0 ఒకటి, లూప్ బ్యాక్ ఒకటి, రెండు ఇంటర్ఫేస్లు మనకు ఉంటాయి. ప్రతి ఒక్క ల్యాప్టాప్కి ప్రతి ఒక్క సిస్టమ్కి ఉంటుంది. ఈథర్నెట్ 0 అనేది 192.168 తోటి స్టార్ట్ అవుతుంది. లూప్ బ్యాక్ అనేది 127.0.0.1. ఇది ప్రతి ఒక్కరికి కామన్గా ఉంటుంది. ఇది మాత్రం ప్రతి ఒక్కరికి చేంజ్ అవుతుంది. కొంతమందికి 192 తోటి ఉంటుంది, కొంతమందికి 172 తోటి ఉంటుంది, కొంతమందికి 10 డాట్ ఉంటుంది. అది మనం ఏదైతే మనం పెట్టుకుంటామో ఆ నెట్వర్క్ ఇంటర్ఫేస్ మనకు అక్కడ కనిపిస్తుంది. సో ఇక్కడ ఏంటంటే మన విండోస్ 11 వచ్చేసి 192 మీదనే ఉంది. మన ఖాళీ కూడా వచ్చేసి అంటే అటాకర్ మిషన్ వచ్చేసి కూడా 192 మీదనే ఉంది. సో ఇప్పుడు అటాకర్ ఏదైతే ఉన్నాడో అతను మన నెట్వర్క్ని మానిటర్ చేస్తూ ఉంటాడు. అది ఎలాగో చూపిస్తాను. ETH0 మీద డబుల్ క్లిక్ ఇచ్చారంటే ఆటోమేటిక్గా ఇక్కడ మనకి ప్యాకెట్స్ అనేది కనిపిస్తుంటాయి. వీటిని ప్యాకెట్స్ అంటారు. 1 2 3 4 5 వీటిని ప్యాకెట్స్ అంటారు. ఇక్కడ కింద కనిపిస్తుందా ప్యాకెట్స్ 48, 49, 50, 60. అంటే మన నెట్వర్క్లో ప్రతి ఒక్క డివైస్ అనేది ఒకదానికొకటి మాట్లాడుకుంటూ ఉంటాయి. మీ ల్యాప్టాప్ మీ ఫోన్ తోటి అవ్వండి, మీ ఫోన్ ఇంకొక ఫోన్ తోటి అవ్వండి, ఆ ఫోన్ వచ్చేసి ఏదైనా IoT device తోటి అవ్వచ్చు. ప్రతి ఒక్కటి కూడా మన వైఫై రౌటర్కి కానీ ఈథర్నెట్ పోర్ట్కి కానీ కనెక్ట్ అయి ఉంటుంది. ఇంటర్నెట్తో మాట్లాడుతూ ఉంటాయి. సో మనం ఇప్పుడు ఎలా చూస్తామంటే ఒక హ్యాకర్ వచ్చేసి ఆల్రెడీ మన నెట్వర్క్లో ఉన్నాడు.
అది ఎలాగో అని చెప్పేసి నేను వైఫై హ్యాకింగ్ ప్లేలిస్ట్‌లో నేను చూపిస్తాను. వైఫై హ్యాకింగ్ కూడా ఒక సెషన్ పెడతాను. ఆ సెషన్‌లో మీకు వైఫై ఎలా హ్యాక్ చేయొచ్చో చూపిస్తాను. ఇది దాని తర్వాత జరిగే స్టెప్. ఆల్రెడీ ఒక అటాకర్ కానీ, హ్యాకర్ కానీ మీ వైఫైని హ్యాక్ చేసి మీ నెట్వర్క్‌లోకి వచ్చాడు అనుకుందాం. సో, వచ్చాక అతను ఏం చేస్తుంటాడంటే ఇలా Wireshark open చేసి చెక్ చేస్తుంటాడు. ఏ ఐపీ నుంచి ఇక్కడ మనం చూడొచ్చు, సోర్స్ ఐపీ ఒకటి ఉంది, డెస్టినేషన్ ఐపీ ఇంకొకటి ఉంది. సో, ఏ ఐపీ నుంచి ఏ ఐపీకి ప్యాకెట్స్ వెళ్తున్నాయి, ఏ ఐపీ నుంచి ఏ ఐపీకి ప్యాకెట్స్ రిటర్న్ వస్తున్నాయి అనేది మొత్తం అతను చెక్ చేస్తూ ఉంటాడు. సో, ఇక్కడ ప్యాకెట్స్ 404కి వచ్చాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ హ్యాకర్ ఆల్రెడీ మీ నెట్వర్క్‌లో ఉన్నాడు, అతను మానిటర్ చేస్తున్నాడు. సో, అదే ఇంట్లో అదే వైఫైకి కనెక్ట్ అయిన వేరే ఒక డివైస్ వచ్చేసి ఆల్టోరో మ్యూచువల్ అనే బ్యాంక్ ఓపెన్ చేసి లాగిన్ అవుతున్నారు. సో, మనం ఇప్పుడు అది ప్రాక్టికల్‌గా హ్యాండ్స్ ఆన్‌గా చేసి చూపిస్తాను మీకు. ఇది ఇంకొక ఓఎస్. అంటే ఇదొక ఇంట్లో ఉన్న ఎవరో ఒక వ్యక్తి అతని ల్యాప్‌టాప్ కానీ, అతని ఫోన్‌లో కానీ ఇదొక బ్యాంక్ లాగా మీరు ఊహించుకోండి. ఇదొక బ్యాంక్ ఓపెన్ చేసి లాగిన్ అవుతున్నాడు. లాగిన్ అవ్వడానికి అతను వాడిన క్రెడెన్షియల్స్ వచ్చేసి యూజర్ నేమ్ ఏమో అడ్మిన్, password మీకు హ్యాక్ అయ్యాక చూపిస్తాను ఎలా తీసుకుంటాడనేది. అడ్మిన్ అడ్మిన్ కొట్టి లాగిన్ అడ్మిన్ కొట్టేసి లాగిన్ కొట్టాను. సో, హలో అడ్మిన్ యూజర్ అని వచ్చింది. అంటే ఇప్పుడు నేను దీంట్లోకి లాగిన్ అయ్యాను. సో, ఇప్పుడు హ్యాకర్ ఏం చేస్తుంటాడంటే ఆల్రెడీ ఇవన్నీ చెక్ చేస్తూ ఉంటాడు. దీన్ని ఒక్కసారి మనం ఇట్లా స్టాప్ చేద్దాం. స్టాప్ చేశాక మనం ఇక్కడ ఫిల్టర్స్ పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ 137 ప్యాకెట్స్, 1137 ప్యాకెట్స్ వచ్చాయి. సో, ఇన్ని ప్యాకెట్స్‌లో మనం మాన్యువల్‌గా టెస్ట్ చేయడం అనేది అసాధ్యం. సో, ఇక్కడ ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఒక ఫిల్టర్ అప్లై చేద్దాం. సో, ఎవరైనా సరే ఏదైనా లాగిన్ పేజ్‌లో లాగిన్ అయ్యారేమో మనకి ఇక్కడ కనిపిస్తుంది. సో, మనం మాట్లాడుకున్నట్లు ఆల్రెడీ ఒక హ్యాకర్ వచ్చి ఉన్నాక అతను ఒక ఫిల్టర్ క్లిక్ చేస్తాడు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, 1337 ప్యాకెట్స్ ఉన్నాయి. సో, వీటిల్లో ఫిల్టర్ చేయడం కష్టం కాబట్టి ఒక ఫిల్టర్ క్లిక్ చేస్తాడు. http.request.method == post. ఇలా క్లిక్ చేయగానే సో అతను చూడొచ్చు 192.168.1.9 అనేది సోర్స్ నుంచి వచ్చింది. అంటే మీకు చూపించాను మన విండోస్ 11 అనేది ఇది ఒక కంప్యూటర్ ఇక్కడ నుంచి వచ్చింది. సో ఎక్కడికి వెళ్ళింది డెస్టినేషన్ 65.61.137.117. ఇది దేని ఐపీ అడ్రస్ అంటే ఆల్టోరో మ్యూచువల్కి ఒక వెబ్ సర్వర్ ఉంటుంది. సో ఆ వెబ్ సర్వర్ యొక్క ఐపీ అడ్రస్. సో ఇక్కడికి వెళ్ళింది. ప్రోటోకాల్ ఏంటిది? HTTP. Protocol అంటే ఏంటిదో నేను మీకు తర్వాత సెషన్లో చూపిస్తాను. ఇక్కడ మీకు చూపించచ్చు కావాలంటే అల్టోరో మ్యూచువల్ అని క్లిక్ చేయగానే ఇక్కడ మీకు HTTP అని చూసారా? ఇదే ఆ HTTP. So, hyper text transfer protocol అదొక ప్రోటోకాల్ నేను చూపిస్తాను. ఫ్యూచర్ క్లాసెస్‌లో ప్రోటోకాల్స్ మీద ఒక సెషన్ చేస్తాను. సో, ఇక్కడ HTTP protocol మీద ఇన్ఫర్మేషన్ పోస్ట్ అనేదంతా లాగిన్ అయ్యింది. సో, ఇక్కడ రాగానే మనకి ఎన్నో సెట్టింగ్స్ కనిపిస్తున్నాయి. ఎన్నో ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. దీంట్లో ప్రతి ఒక్కటి కూడా ఈ యొక్క ఫిల్టర్‌ని ఇక్కడ సూచిస్తుంది. సో, ప్రతి ఒక్కటి ఇక్కడ మనం చెక్ చేయొచ్చు. సో, వీటిలల్లో మనకి password కూడా ఒక దగ్గర ఉంటుంది. అదేంటిదంటే HTML form URL encoded. ఈ యొక్క ఆప్షన్ క్లిక్ చేస్తే యూజర్ ఐడి వచ్చేసి అడ్మిన్, password కూడా అడ్మిన్, BTN submit వచ్చి లాగిన్ టైప్. సో, ఇక్కడ మనం చూస్తే యూజర్ నేమ్ అడ్మినే ఉంది, password కూడా అడ్మినే ఉంది. సో, ఇది కరెక్టా కాదా అని కూడా మనం చెక్ చేయొచ్చు. సో, ఇప్పుడు నేను మళ్ళీ మీకు ప్రాక్టికల్‌గా చేసి చూపిస్తాను మరి ఒకసారి. ఇప్పుడు మళ్ళీ సైన్ ఇన్ క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ అడ్మిన్ క్లిక్ చేస్తున్నాను. password కూడా అడ్మినే క్లిక్ చేస్తున్నాను. చూడండి, ఇగో అడ్మిన్ అడ్మిన్ లాగిన్ క్లిక్ చేస్తే లాగిన్ అయ్యాం. అంటే ఇది 100% right user name and right password. So, ఒక హ్యాకర్ ఇలాగా మీ నెట్వర్క్‌ని హ్యాక్ చేసి లోపటి నుండి ప్యాకెట్స్ అనేది స్నిఫ్ చేస్తుంటాడు. దీన్ని ప్యాకెట్ స్నిఫింగ్ అంటారు. ప్యాకెట్స్‌ని స్నిఫ్ చేస్తున్నప్పుడు HTTP మీద రన్ అవుతున్న ప్రతి ఒక్క ప్రోటోకాల్ అతను చెక్ చేస్తుంటాడు. ఏదైనా సరే లాగిన్ పేజ్ గాని కనిపించినట్లయితే ఇలా వచ్చి HTML form మీద క్లిక్ చేసి అతను మీ యూజర్ ఐడి, password తీసేసుకొని అతను లాగిన్ అవుతాడు సెపరేట్‌గా. అందుకనే ప్రతి ఒక్కరు మేము చెప్పేదేంటంటే ఒక ఎథికల్ హ్యాకర్‌గా ప్రతి ఒక్క లాగిన్ దానికి మీరు పెట్టుకున్నప్పుడు యూజర్ నేమ్, పాస్‌వర్డే కాకుండా ఖచ్చితంగా ఒక 2 ఫ్యాక్టర్ అథెంటికేషన్ పెట్టుకోండి. అదొక OTP కావచ్చు, అదొక అథెంటికేషన్ అప్లికేషన్ కావచ్చు, లేకపోతే ఏదైనా పర్వాలేదు. ఏదైనా సరే 2 ఫ్యాక్టర్ అథెంటికేషన్ పెట్టుకోండి. ఫేషియల్ రికగ్నిషన్ అయినా పర్వాలేదు, మీ థంబ్ ప్రింట్ అయినా పర్వాలేదు, ఎనీథింగ్. కానీ ఒక యూజర్ నేమ్, password పెట్టేసుకొని మీరు 100% ష్యూర్‌గా password ఎవరికీ తెలియదు కదా అని చెప్పేసి భ్రమలో ఉంటారు. కానీ ఒక హ్యాకర్స్ ఇలాగా నెట్వర్క్‌ని హ్యాక్ చేసి తను ఈజీగా మీ నెట్వర్క్‌ని స్నిఫ్ చేసి తను చూడొచ్చు. సో, ఈరోజు మన సెషన్‌లో మనం మాట్లాడుకున్నట్లు hackers will see your password. So, ఒక హ్యాకర్ అనేవాడు ఎలా మీ పాస్‌వర్డ్‌ని దొంగిలించి చూస్తాడనేది ఈరోజు మనం డిస్కస్ చేసుకున్నాం. మరి దీన్ని ఇరాడికేషన్ చేయడం ఎలాగా? సో, ఇక్కడ మన ప్రోటోకాల్ చూస్తే HTTP మీద రన్ అవుతుంది. కానీ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను SBI login మీద క్లిక్ చేసి చూపిస్తాను. ఇక్కడ ప్రొఫెషనల్ ఇంటర్నెట్ లాగిన్ అని కనిపిస్తుంది కదా! దీనిపైన చూడండి, పర్సనల్ లాగిన్ ఇంటర్నెట్ బ్యాంకింగ్ అని ఉంది కదా! దీనిపైన చూడండి HTTPS. S అంటే మనకి సెక్యూర్ అని అర్థం. సో, ఇక్కడ నేను మీకు చూపిస్తాను. HTTPS అంటే Hyper text transfer protocol with security. అంటే మనకి TLS మీద రన్ అవ్వచ్చు, లేదంటే SSL మీద రన్ అవ్వచ్చు. ఆ ఎస్ అనేది ఏదైతే సూచిస్తుందో ఇది వచ్చేసి మనకి సెక్యూరిటీ పరంగా ఉన్నట్లుగా మనం అనుకోవచ్చు. సో ఏదైనా ఒక వెబ్‌సైట్ మీరు ఓపెన్ చేస్తున్నట్లయితే అది HTTPS మీద రన్ అవుతుందా? లేకపోతే HTTP మీద రన్ అవుతుందా అని చెక్ చేయండి. HTTP మీద రన్ అవుతుందయితే మీకు ఒకటికి 100 సార్లు చెక్ చేసుకోండి. లాగిన్ ఐడి, password కొట్టొచ్చా? కొట్టకూడదా? ఒకవేళ కొట్టినా సరే ఖచ్చితంగా టూ ఫ్యాక్టర్ అథెంటికేషన్ ఉందా? లేదా? అని ఒకసారి చెక్ చేసుకొని తర్వాతనే లాగిన్ అవ్వండి. HTTPS మీద ఉన్నట్టయితే మీరు 100% షూర్‌గా లాగిన్ అవ్వచ్చు. ఎందుకనంటే అది సెక్యూర్‌గా ఎళ్తుంది. ఎన్కోడ్ అయ్యి ఎళ్తుంది. ఎన్క్రిప్షన్ తోటి ఎళ్తుంది. సో, ఒక హ్యాకరు ఇలాగ ప్లెయిన్ టెక్స్ట్‌లో చూసినట్లు యూజర్ నేమ్, password చూసినట్లు అలాగా ప్లెయిన్ టెక్స్ట్‌లో అతను చూడలేడు. ఇది మొత్తం కూడా సైఫర్ టెక్స్ట్ లాగా మారిపోతుంది. అంటే దీని పరంగా మారిపోతుంది. సో, ఇదొక నార్మల్ మ్యాన్ కంటి చూపుతో చూసి అతను డిసైడ్ అవ్వలేదు. ఇది ఏం అక్షరం అని డిసైడ్ అవ్వలేడు. సో, ఏదైనా లాగిన్ అయ్యేటప్పుడు మీరు అక్కడ సెక్యూరిటీ ఉందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. సో, ఈ యొక్క సెషన్‌ని దీంతోటి ముగించాలనుకుంటున్నాను. మరి యొక్క టాపిక్‌తోటి మళ్ళీ మీ ముందుకొస్తాను. ఖచ్చితంగా నా సెషన్ గాని మీకు నచ్చినట్లు అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్‌లో చేయండి. డిస్క్రిప్షన్‌లో నా LinkedIn profile and portfolio ఉంటుంది. మీరు అక్కడ నన్ను డైరెక్ట్‌గా కాంటాక్ట్ అవ్వచ్చు మీకు కావాలి అనుకుంటే. ఖచ్చితంగా నేను మీకు హెల్ప్ చేస్తాను. సో, ప్రతి ఒక్క సెషన్ అనేది మీకు తెలుగులో ఉంటుంది, ఇంగ్లీష్‌లో ఉంటుంది. ఎవరు ఏ లాంగ్వేజ్‌లో కంఫర్టబుల్ అయితే ఆ లాంగ్వేజ్ ఓపెన్ చేసి చూడండి. ప్రతి ఒక్కరు నాలెడ్జ్ తెచ్చుకోండి. మీకు ఏ డౌట్స్ ఉన్నా నన్ను కాంటాక్ట్ అవ్వండి. Thank you. జై హింద్. నమస్తే.